కాకినాడ గోడారిగుంటలో గల రూరల్ శాసనసభ్యుల క్యాంపు కార్యాలయం వద్ద నెర్వస్ సిస్టమ్ సమస్యతో బాధపడుతున్న కరప మండలం పెనుగుదురు గ్రామానికి చెందిన పడాల హేమ కీర్తనకు పంతం ఫౌండేషన్ వారు ఏర్పాటు చేసిన పన్నెండు వేల రూపాయలు విలువ చేసే వీల్ చైర్ను అందించారు.
ఎమ్మెల్యే పంతొమ్మిది ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు ఎటువంటి అవసరమైన అందించేందుకు సహకరించినందుకు ముందున్నామని తెలిపారు. నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమంతో పాటు అవసరమైన వారికి సాయం చేయడం మన బాధ్యతగా ముందుకు వెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కరప మండల, రూరల్ మండల నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు హేమ కీర్తన అన్నటువంటి పాపకి పెనుగుదురు గ్రామం నుంచి పూర్తిగా ప్యారలైజ్డ్ అయిన పొజిషన్, కదలలేని పరిస్థితి, అయితే వీల్ చైర్ మీద వెళ్ళాలి లేకపోతే మంచం మీద ఉండే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఆవిడకి పంతం ఫౌండేషన్స్ నుంచి ఇవాళ వీల్ చైర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా ప్యారలైజ్డ్కి, సెమీ ప్యారలైజ్డ్కి ఒక మార్చి సిస్టమ్ మార్చి ఆరు వేలు ఆరు వేల నుంచి పదిహేను వేలు పెన్షన్స్ పెట్టడం అయితే జరిగింది. మామూలు పెన్షన్ నాలుగు వేలు ఇస్తే సెమీ ప్యారలైజ్డ్కి త్రీ మ్యాన్ కమిటీ రేపు వచ్చి త్రీ మ్యాన్ కమిటీకి మేము రిఫర్ చేయడం జరుగుతుంది మన ఆఫీస్ నుంచి. త్రీ మ్యాన్ కమిటీ వచ్చి ప్యారలైజ్ అని చెప్పి డిసైడ్ చేస్తే ఇప్పుడు సెమీ ప్యారలైజ్ ఇస్తున్నారమ్మా,
Six thousand.
Semi paralyse ఇస్తారు. ప్యారలైజ్డ్ దానికి రికమెండ్ చేయడం జరుగుతుంది. ఆ three three man committee doctor వచ్చి దాన్ని నిర్ధారణ చేసిన తర్వాత ప్యారలైజ్డ్ పెన్షన్ ఇస్తే ఆ పిల్ల అమ్మాయి వరకు తన పోషణకి తనకి ఆ ఖర్చులకి భారం కాకుండా, పేద కుటుంబం కాబట్టి భారం కాకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తాను. జై జనసేన. జై.
Sir.